జై శ్రీకృష్ణ. చాలామందికి మహాభారతంలో కురుక్షేత్రం ఒక ఘట్టం మీద అందరికి చాలా అనుమానం ఉంది. ఏంటి అంటే ఇప్పుడు శ్రీకృష్ణుడు ఆయుధం చేపట్టడం అందరికీ ఆ కథ తెలుసు. ఎందుకు అసలు శ్రీకృష్ణుడు ఆ ఆయుధం చేపట్టడానికి విషయం కూడా అందరికీ తెలుసు. అర్జునుడు సైగా భీష్ముడితో యుద్ధం చేయనప్పుడు అప్పుడు శ్రీకృష్ణుడు ఆయుధం చేపడతాడు. ఏంటి భీష్ముడు చంపడానికి. ఎందుకంటే అర్జునుడికి భీష్ముడు అంటే ప్రాణం కాబట్టి భీష్ముడిని చంపే ధైర్యం చేయలేకపోతున్నాం కాబట్టి అప్పుడు శ్రీకృష్ణుడు చేయడానికి భీష్ముడిని చంపడానికి ఆయుధం చేపడతారు. ఈ ఘట్టం అందరికీ తెలిసిందే. ఆ రీజన్ కూడా మంచి రీజనే, ఆ విషయం అందరికీ అర్థమైంది. బట్ అయినా సరే చాలామంది ఏమంటున్నారంటే, అయినా సరే ఎంత మంచి రీజన్ అయినా ఏ కారణమైనా అక్కడ శ్రీకృష్ణుడు ముందు ప్రతిజ్ఞ చేశారు కదా నేను ఆయుధం చేపట్టనని, మరి ఇక్కడ ఆయుధం చేపట్టా అంటే ఇది అధర్మమే కదా. ధర్మ అధర్మ పక్షం యుద్ధం జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణుడు అధర్మం పాటించడం ఏంటి అని చెప్పి చాలామంది ప్రశ్నించడం స్టార్ట్ చేశారు. దీనికి నేను సింపుల్గా ఆన్సర్ ఏంటంటే, శ్రీకృష్ణుడు మహాభారతంలో చాలాసార్లు చెప్పారు ఏంటి అంటే, ధర్మం కోసం చేసే అధర్మం కూడా ధర్మమే అవుద్ది, ధర్మం కోసం చేసే అసత్యం కూడా సత్యమే అని చెప్పారు. ఎలా అంటే ఇప్పుడు అర్జునుడు భీష్ముడు చంపలేదు అనుకోండి, ఆ భీష్ముడు అర్జునుడు చంపేస్తాడు. అర్జునుడు చచ్చిపోయాడు అనుకోండి, పాండవులు ఓడిపోతారు. పాండవులు ఓడిపోయారు అనుకోండి, కౌరవులు గెలుస్తారు. కౌరవులు గెలిస్తే అధర్మం గెలుస్తుంది. అధర్మం ఎప్పుడైతే గెలుస్తుందో భవిష్యత్ తరాలు నాశనం అయిపోద్ది. అదే ఇప్పుడు శ్రీకృష్ణుడు ఆయన ఇచ్చిన మాటను పక్కకు పెట్టేసి అధర్మమైన సరే ఆయుధం చేపట్టి భీష్ముడు హతమార్చారనుకోండి, అప్పుడు కురుక్షేత్రం అధర్మం నశించిపోద్ది, పాండవులు గెలుస్తారు అంటే ధర్మం గెలుస్తుంది. అప్పుడు భవిష్యత్ తరాలు కూడా బాగుపడుతుంది. సో ఇది సో ధర్మం కోసం చేసే అధర్మం కూడా ధర్మమే అని శ్రీకృష్ణుడు ఇక్కడ మనకు చెప్పడానికి ఈ ఘటన. ఇంకో విషయం చాలామంది డౌట్ వస్తుంది, అయినా సరే ఇది తప్పే కదా అంటే, శ్రీకృష్ణుడు మాట ఇచ్చారు కదా అయినా సరే మాట తప్పడం కరెక్ట్ కాదు అంటే, అయితే ఇంకో పాయింట్ కూడా, శ్రీకృష్ణుడు ఈ ఆయుధం చేపట్టిన ప్రతిజ్ఞ కన్నా ముందు ఎప్పుడెప్పుడైతే ధర్మం నశిస్తుందో, అధర్మం మితిమీరిపోతుందో, ఆ అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని పునరుద్ధరణ చేయడానికి నేను మళ్ళీ వస్తాను అని కూడా చెప్పారు. నేనే వచ్చి ధర్మ అధర్మాన్ని నాశనం చేస్తాను, ధర్మాన్ని నిలబడతాను కూడా ఆయనే చెప్పారు. అండ్ శ్రీ మహావిష్ణువు యొక్క ముఖ్యమైన కార్యమే అది, ఆయన అవతరించేది కూడా అందుకే. మా అంటప్పుడు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడు ఎత్తిన అవతారంలో మరి ధర్మాన్ని నాశనం నాశనం చేయడం కోసం ఆయన ఎలాంటి పనులు చేసినా కూడా తప్పే కాదు, ఎన్ని మాటలు దాటినా కూడా తప్పు కాదు. ఎందుకంటే ఆయన ముందే ఒక మాట ఇచ్చారు, నేను అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని నిలబడతానని చెప్పి. సో ఇప్పుడు ఇది అధర్మం ఎలా అవుద్ది? సో ఆయన ధర్మాన్నే ఆచరిస్తున్నా, ధర్మాన్నే పాటిస్తున్నా, ధర్మాన్నే మనకి నేర్పిస్తున్నా. శ్రీకృష్ణుడు జగద్గురు, మనకి ధర్మాన్ని బోధించడానికి ఆయన అవతరించారు. కాబట్టి ఆయన గురువుగా భావించి ఆయన చేసిన ప్రతి క్రియ, ప్రతి పనిని కూడా, ఆయన చేసిన ప్రతి లీల కూడా ఒక పరమార్థం ఉంది. ఆ పరమార్థాన్ని తెలుసుకొని జీవితాన్ని సాధకం చేసుకోండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చాలామందికి శ్రీకృష్ణుడి మీద ఈ ఘట్టం మీద చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ వీడియో ఎంతమందికి షేర్ చేస్తే అంత కన్ఫ్యూజన్స్, ఎంతమంది క్వశ్చన్స్ అనేది తగ్గిపోతాయి. హరే కృష్ణ.